Friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది బీరకాయ తొక్కల పచ్చడి అండి. మీరు బీరకాయ మీద ఉన్న తొక్కలు బీరకాయ కూర వండుకునేటప్పుడు పడేస్తున్నారా? అస్సలు పడేయద్దండి. ఇలా పచ్చడి చేసుకొని చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి. ఇలా నేను ఒక కేజీ వరకు బీరకాయలు అయితే తీసుకున్నాను. బీరకాయలు తీసుకొని అటు ఇటు ఉన్న పార్ట్స్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను, ఆ వేస్ట్ పార్ట్స్ అంతా. చూడండి, అటు ఇటు ఉన్న పార్ట్స్ని తీసేసుకుంటున్నాను. ఒక కేజీ అయితే తీసుకున్నానండి నేను. మనం ఈ తొక్కల పచ్చడి అయితే బీరకాయ కర్రీ చేసుకున్న తర్వాత అసలు పడేయకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, నేను ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇలా తొక్కలు పడేయకుండా కర్రీ చేసుకుంటాను. అలాగే ఆ తొక్కలతోనూ చట్నీ కూడా చేసేసుకుంటాను. ఇలా నేను ఒక పీలర్ తీసుకొని ఆ పీలర్తో ఇలా కట్ చేసుకుంటున్నానండి వాటి మీద ఉన్న తొక్కలను మొత్తం. అలా పీల్ మొత్తం చేసేసుకున్న తర్వాత మనం వాటర్తో క్లీన్ చేసేసుకొని తర్వాత పచ్చడిని అయితే స్టార్ట్ చేసేయచ్చు. చూడండి, అలా పీల్ చేసేసుకోవాలి మొత్తం అంతా. నాకు బీరకాయలు అయితే లేతగానే ఉన్నాయి కాబట్టి ఎంతసేపు మగ్గ మగ్గడానికి టైం పట్టలేదండి, త్వరగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నా నేను ఆ బీరకాయలతోనేమో కర్రీ చేసుకుంటానండి, వీటితోనేమో పచ్చడి చేసేసుకుందాం. పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు పచ్చడి కోసం నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మిర్చి తీసుకొని మిర్చిని మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడైతే మీదకి తోలకుండా ఉంటాయి, పేలకుండా ఉంటాయి మిర్చీస్. నేను అలా ఒక ఇరవై మిర్చీస్ వరకు యాడ్ చేసుకున్నానండి. నాకు కారం తక్కువ ఉన్నాయి ఆ మిర్చీస్, నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఆ కారం. ఆ మిర్చి కూడా మగ్గిపోయిన తర్వాత నేను టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ టమాటాలు మగ్గడానికి ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి అవి కూడా మగ్గిపోయే వరకు కుక్ చేసుకోవాలండి. అవి బాగా మగ్గిన తర్వాత మనం పీల్ చేసి పెట్టుకున్నాం కదా తొక్కల్ని, అవి యాడ్ చేసేసుకుందాం. అవి లేతవే కాబట్టి నాకు త్వరగా కుక్ అయిపోయినాయండి. మీరు బీరకాయలు చూసి చూసి తీసుకునేటప్పుడు లేతవే తీసుకోండి. అంతేకాకుండా బీరకాయ చేదు ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి కోసుకునేటప్పుడు, లేదంటే చేదైపోతుంది నీకు కూర అయినా కానీ పచ్చడైనా కానీ. ఇప్పుడు ఒకసారి పైనుండి కిందకి మిక్స్ చేసేసుకుందాం, ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, లేతగానే ఉంది కాబట్టి చాలా త్వరగానే కుక్ అయిపోయింది నాకు.
ఇప్పుడు సరిపడా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకుందామండి. తర్వాత ఒక చిన్న సైజు చింతపండు కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని కొంచెం సేపు వరకు కుక్ చేసేసుకుందాం. చూసారా, నాకు ఒక పది నిమిషాల తర్వాత ఇలా దగ్గరికి మగ్గిపోయింది. చూసారా వాటర్ కూడా ఎలా బయటకు వచ్చిందో. బీరకాయలోనే కాదండి, ఇలా తొక్కల్లో కూడా చూడండి ఎంత వాటర్ కంటెంట్ ఉందో, వాటర్ ఎలా బయటకు వచ్చిందో చూడండి. దానికి తోడు మనం టమాటాలు కూడా యాడ్ చేసాం కదా, ఆ వాటర్ కూడా బయటకు వచ్చినాయి. ఇంకొకసారి క్లోజ్ చేసుకొని ఇంకాసేపు మగ్గించుకుందాం. చూడండి, ఇంకో టెన్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి అయిపోతుందండి. తొక్కలు కూడా బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు నేను బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటానండి. చూడండి, మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకొని కొంచెం జీలకర్రను వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది చట్నీకి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇంకొప్పుడు పోపు కోసం అయితే పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ యాడ్ చేసుకుంటే ఏ పచ్చళ్ళలోకైనా, చారులోకైనా, సాంబార్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా డైజెషన్ కూడా చాలా త్వరగా అవుతుందండి. సరే, ఎంతో టేస్టీ అయిన బీరకాయతో పచ్చ beerakaya thokkala pachadi రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. మీకు కావాలంటే కొన్ని ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.